హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే సేమియా ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఈజీగా ఉంటుందండి. మనం చిన్నప్పుడు తింటూ ఉండేవాళ్ళం కదా, పుల్ల ఐస్ క్రీము, సేమియా ఐస్ క్రీమ్ అంటూ అమ్ముతూ ఉండేవాళ్ళు కదండి, అదనమాట. చాలా బాగుంటుందండి. మా సార్కి అయితే చాలా ఇష్టం అంట. మరి చేయమని చెప్తే నేను ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. మనం బయట నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. పాలు పంచదార ఉంటే సరిపోతుందండి, అయిపోతుంది అనమాట ఐస్ క్రీము. మరి ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఆ విధంగా నా వీడియోస్ అన్ని చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే సేమియా ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ నేను ఇక్కడ పావు లీటర్ పాలు తీసుకున్నానండి. వేడి చేసినాక చల్లగా అయిపోతుంది కదా, అప్పుడు తీసుకున్నాను అనమాట. ఆ పాలని ఒక చిన్న గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల పాలు పోసేసి అందులో కార్న్ఫ్లోర్ కలిపేసి బాగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక సగం కప్పు సేమియా వేసేయండి. ఇలా వేసిన తర్వాత బాగా దోరగా వేయించుకోవాలండి. మరీ గోల్డెన్ ఫ్లవర్ వరకు అవసరం లేదనమాట. కొంచెం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పాలు వేడి చేసి చల్లగా చేసుకున్నాం కదండి, ఆ పాలని ఇందులో పోసేయండి. నేను ఇక్కడ పాలు పావు లీటరే తీసుకున్నాను కాబట్టి సేమియా కూడా కొంచెమే తీసుకున్నానండి. చూసారు కదా, సేమియా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పాలను ఇందులో పోసేసి బాగా కలిపేయాలండి. ఇలా కలిపినప్పుడు ముద్దగా అవ్వకుండా పొరలు పొరలుగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట సేమియాని. చూసారా, ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపేసిన తర్వాత మధ్యలో ఒకసారి ఇలా చూస్తూ ఉండండి సేమియా ఉడికిందా లేదా అని. ఇలా ఉడికిన తర్వాత, సేమియా ఉడికిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేస్తున్నానండి. మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుందన్నమాట. షుగర్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేయండి. షుగర్ కరిగిపోతుంది కదండి. అప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ కూడా ఇందులో వేసేయండి. ఇక్కడ కార్న్ఫ్లోర్ ఆప్షన్ అండి, మీరు కావాలనుకునే వాళ్ళైతే వేయండి, లేదంటే స్కిప్ చేసేస్తే సరిపోతుంది. నేను ఎందుకు వేస్తున్నానంటే కొంచెం చిక్కగా అవుతుంది కదా పాలు, అందుకనే వేస్తున్నాను అనమాట. మీరు వద్దనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేయండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఒక 3 మినిట్స్ తర్వాత చిక్కగా అయిపోతుందండి పాలు. చూడండి, చూపిస్తాను. చూసారా, ఇలా చిక్కగా అయిపోయింది అనమాట. ఇలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను ఇక్కడ నా దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంది కాబట్టి నేను వేస్తున్నానండి. మీ దగ్గర లేని వాళ్ళైతే ఎలాచీ పౌడర్ ఉంటుంది కదండి, అది కొంచెం వేస్తే సరిపోతుంది. ఎందుకు వేస్తున్నామంటే కొంచెం ఫ్లేవర్ వస్తుంది కదా, అందుకనే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకే నేను ఇక్కడ వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే వేయండి, లేదు అనుకునే వాళ్ళు వద్దనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేయండి, సరిపోతుంది. చూసారా, ఇలా వేసిన తర్వాత బాగా కలిపేయాలన్నమాట. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేయాలండి. ఎందుకంటే ఇప్పుడు బాగా హీట్గా ఉంది కదండి, వేడిగా ఉంది కదా, చల్లగా అయిపోవాలి కదండి, అందుకనే పక్కన పెట్టేయాలన్నమాట. ఒక 1 అవర్ పక్కన పెట్టేసిన తర్వాత ఒకసారి క్యాప్ తీసేసి బాగా కలిపేయండి. చూడండి, బాగా చిక్కగా అయిపోయింది కదండి. ఇలా చిక్కగా అయిపోయిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసి మన దగ్గర ఐస్ క్రీమ్ చేసుకునే బౌల్ ఉంటుంది కదండి, అవి తీసుకోండి అనమాట. మీ దగ్గర లేని వాళ్ళైతే ఇలా స్టీల్ గ్లాస్లో కానీ లేదంటే మనము టీ కప్స్ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ లేదంటే పేపర్ది ఉంటుంటాయి కదండి, వాటిలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. నా దగ్గర ఐస్ క్రీమ్ చేసేది ఉన్నాయి కాబట్టి అందులో నింపేసాను చూడండి. ఇలా నింపేసిన తర్వాత పైన క్యాప్స్ ఉన్నాయి కదండి, ఆ క్యాప్స్ కూడా దాని మీద పెట్టేస్తే సరిపోతుందనమాట. మీకు ఎగ్జాంపుల్ ఇలా ఒక గ్లాస్లో చేసి చూపిస్తాను ఐస్ క్రీము. ఫస్ట్ అయితే నేను ఇలా పెట్టేశాను కదా, వీటి మీద క్యాప్ పెట్టేద్దాము. చూడండి, ఇలా క్యాప్ పెట్టేసిన తర్వాత మీ దగ్గర ఇది లేని వాళ్ళైతే నేను చెప్పాను కదా, గ్లాసులు చిన్న చిన్న గ్లాసులు, నా దగ్గర కొంచెం టీ గ్లాస్ పెద్దగానే ఉందండి, కొంచెం చిన్న గ్లాసులో వాటిలో పెట్టేసినా సరిపోతుందనమాట. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. కొంచెం సేమియా మిగిలింది కదా, ఆ సేమియాని ఈ గ్లాస్లో పోసేయండి. ఇలా పోసేస్తున్నాను చూడండి. ఇలా పోసిన తర్వాత మన దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్ ఉంటుంది కదండి, ఆ స్టిక్ తీసుకొచ్చి ఆ గ్లాస్లో పెట్టేస్తే సరిపోతుందండి. చాలా సింపుల్ అనమాట, దీనికి వేరే ప్రాసెస్ ఏం లేదండి. మీ దగ్గర స్టిక్ లేని వాళ్ళైతే స్పూన్ అయినా పెట్టుకోవచ్చండి, మీ ఇష్టం అనమాట. స్టీల్ స్పూన్ ఉంటుంది కదండి, అది పెట్టేసినా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లో 7 అవర్స్ ఉండాలండి. 7 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు 7 అవర్స్ అయిపోయిందండి. ఫస్ట్ అయితే నేను ఆ ఐస్ క్రీమ్ తీసే ముందు ఇప్పుడు ఇక్కడ గ్లాస్లో ఉంది కదా, అది తీసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఇది లేని వాళ్ళైతే ఇలా చేయమని చెప్పాను కదా. చూడండి, ఓపెన్ అయిపోతుంది. మా సార్ తింటున్నారు, చాలా బాగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా మనం వెన్నెల ఎసెన్స్ వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాచి పౌడర్ వేసినా కూడా టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. మీరు ట్రై చేయండి అలాగా. చూసారా, అది గ్లాస్లోది అనమాట. మళ్ళీ ఇప్పుడు ఐస్ క్రీమ్ తీసి చూపిస్తాను చూడండి. మా వినిగాడు అయితే చాలా ఇష్టపడ్డాడండి ఐస్ క్రీమ్, వాడికి చాలా నచ్చిందనమాట. వాడు తింటూనే ఉన్నాడు, నేను కూడా తిన్నాడు. పైన ఇలా సేమియా కనిపిస్తూ ఉంటుంటే ఇలా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉందన్నమాట. నాకు చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.